నిరూపమ్ పరిటాల తెలుగు ప్రేక్షకులకు పరిచయం అక్కరలేని పేరు. కార్తీక దీపం సీరియల్లో డాక్టర్ బాబుగా పేరు విపరీతమైన పేరు సంపాదించుకున్నారు. ఇక ప్రస్తుతం నిరూపమ్ కార్తీక దీపం సీరియల్ తర్వాత ఏ సీరియల్లో కనిపించట్లేదు. నిరూపమ్ భార్య మంజులతో కలిసి యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేస్తూ అందరినీ అలరిస్తున్నారు. అలాగే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఫ్యాన్స్ అడిగే ప్రశ్నలకు సమాధానం చేస్తూ ఉంటాడు. ఇక కార్తీక దీపం సీరియల్లో ఎండింగ్ గురించి ఇక అంత పెద్ద సీరియల్స్కి ఎండింగ్ ఉండదు అనేసి ఇక అంత పెద్ద వాళ్ళతో తండ్రి అని పిలిపించుకోలేను అని తెలియజేశాడు నిరూపమ్. ఇక నిరూపమ్ కొత్త సీరియల్కి ప్రొడ్యూసర్గా చేయబోతున్నాడంట. అలాగే ఒక వెబ్ సీరియల్తో మన ముందుకు రాబోతున్నట్లు తెలియజేస్తున్నాడు. అయితే దీన్ని బట్టి నిరూపమ్ ఏ సీరియల్స్ ఏ సీరియల్ చేయబోతు చేయలేదన్నట్లు తెలుస్తుంది. ఇక నిరూపమ్ కొత్త సీరియల్తో రావాలనుకునే వాళ్ళకి ఇది పెద్ద షాకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక షేర్ చే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.